నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గురువారం కలెక్టరేట్లో కాశీమోహన్ కుటుంబ సభ్యులు తడాల గంగాధర్ అనే వ్యక్తి మా భూములు కబ్జా చేశారని వారు ఆరోపించారు. అయితే ఇది వాస్తవం కాదని, కేవలం నాకు డబ్బులు పది లక్షల రూపాయలు ఇవ్వాలని అడిగినందుకే ఇదంతా జరిగిందని ముద్దాడ సంధ్య తెలియజేశారు. కాకినాడ రూరల్ మండలం సర్పవరం గ్రామం శుభనికేతన్ వీధి ఎదురుగా గల నూట డెబ్బై ఎనిమిది బై ఒకటి సర్వే నంబర్లు గల సుమారు ఆరు ఎకరాల భూమిని తడాల గంగాధర్ అనే వ్యక్తి కబ్జా చేశారంటూ కలెక్టరేట్లో ఆందోళన చేసి మీడియాకు తెలియజేశారు.
నమస్తే సార్, నా పేరు ముద్దాడ సంజయ్ సార్. నేను పెట్రోల్ బంక్లో వర్క్ చేస్తాను సార్. కాశీమోహన్ అనే వ్యక్తి నాకు అక్కడ పరిచయం అయ్యాడు సార్. పరిచయం అయితే ఇలా స్థలం ఉందని చెప్పారు. నేను మా అన్నయ్య గారితో చెప్పాను సార్. మా అన్నయ్య అన్నారు, సరే వెళ్ళి చూసొద్దాం పదమ్మా అనేసి అన్నారు సార్. వచ్చి మా అన్నయ్య నేను మాట్లాడుకున్నాం. మా అన్నయ్య నేను మాట్లాడుకుంటే పది లక్షలు అడ్వాన్స్ ఇమ్మన్నారు సార్. అన్నయ్య నేను కలిపి పది లక్షలు అడ్వాన్స్ ఇచ్చాం సార్. ఇచ్చాక వేరే వాళ్ళకి అమ్మేశారని తెలిస్తే మామూలుగా మళ్ళీ రెండోసారి వచ్చాను సార్. అన్నయ్య నేను తడాల గంగాధర్ సార్ ఇక్కడ ఉన్నారు సార్. అంటే అదే అమ్మ ఎలా వచ్చారని అడిగితే, సార్ ఈ స్థలం మీద ఇలాగ పేమెంట్ ఇచ్చేసారంటే, అదేంటమ్మా మాకు అమ్మేశారు అనేసి అన్నారు సార్. అంటేని మేము సార్తో ఆయనతో మాట్లాడితేనే ఇలాగ ఇస్తారంటే తర్వాత కాశీమోహన్ మేము అడిగాం సార్. అడిగితేని ఇలా స్టేషన్కి అవి పెట్టారు సార్. పెడితే నేను శనివారం నైట్ నేను ఇంటికి వెళ్ళిపోతుంటే నా నా మీద దాడి చేశారు సార్. చేస్తే ఇందులో అయితే తడాల గంగాధర్ సార్కి సంబంధమే లేదు సార్. అసలు ఆయనకి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఇక్కడికి వచ్చాక ఆయనకు అమ్మారని తెలిసింది. ఆయనకి మాకు ఎటువంటి సంబంధం లేదు, ఎటువంటి ఇది కూడా లేదు సార్ అనేసి మేము అడుగుతున్నాం సార్. ఈవేళ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర వాళ్ళు ధర్నా, కలెక్టర్ ఆఫీస్ దగ్గర వాళ్ళు ధర్నా చేస్తున్నారు కాశీమోహనాల్లోని. తడాల తడాల గంగాధర్ సార్కి అసలు సంబంధం లేదు సార్. తప్పుదోవ పట్టించడానికి ఆయన లాగుతున్నారు. ఆయనకైతే ఇందులో అయితే ఎటువంటి సంబంధం లేదు సార్. మేము వచ్చి ఇక్కడ అడిగిన వంద ఆయన మాకు చెప్పిన మూలంచి ఆయన్ని నిందలేస్తున్నారు సార్. పది లక్షల కోసం మేము పది లక్షలు ఇచ్చామనేసి ఆయన తప్పుదోవ పట్టించడానికి ఆయన లాగుతున్నారు. ఆయనకి మాకైతే ఎటువంటి సంబంధం లేదు సార్ మాకు.